భిన్నంగా ఆలోచిస్తే వ్యవసాయంలోనూ అనేక లాభసాటి పద్ధతులు కనిపిస్తాయి. వాటిని ఆచరణలో పెట్టి శ్రమిస్తే మంచి ఫలితాలు మన సొంతం అవుతాయి. ఈ సూత్రాన్నే పాటిస్తూ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో 24 పంటల సాగుతో మంచి లాభాలు పొందుతున్నారు విజయవాడలోని నున్నకి చెందిన ప్రకృతి వ్యవసాయ రైతు రాయని పోతురాజు. కూరగాయలు, ఆకుకూరలు, పలు రకాల పండ్లు పండిస్తున్నారు.
నమస్కారం అండి. నా పేరు రాయని పోతురాజు కుమార్. నేను ఒక ప్రకృతి వ్యవసాయ రైతుని. నేను గత 4 సంవత్సరాల కింద నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయంలో కూడా కూరగాయల మీద ప్రధాన దృష్టి సారిస్తూ నేను వ్యవసాయం చేయడం జరుగుతుంది. ప్రకృతి నా క్షేత్రం, ప్రస్తుతానికి నా క్షేత్రం vijayawada రూరల్ మండలమైన నున్నలో ఉందండి. ఇది ఒక 3 ఎకరాల క్షేత్రం. ఇది నేను విజయవాడలోనే నివసిస్తుంటాను. మా నివాసానికి ఇక్కడికి 14 కిలోమీటర్లు వ్యత్యాసం ఉంటుంది. వ్యవసాయ రైతుగా నేను మారడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ప్రకృతి మీద గల నాకు ప్రేమతో కానీ ఆపేక్షతో కానీ నేను ప్రారంభించడం జరిగింది. సమాజానికి మన వంతుగా ఏదో చేయాలని సంకల్పంతో, దానికి తోడు మనకు కూడా ఒక ఆరోగ్యకరమైన ఉత్పత్తులు మనం స్వీకరించాలనే ఉద్దేశంతో నేను ప్రకృతి వ్యవసాయానికి మారడానికి జరిగిందండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను సుభాష్ పాలేకర్ గారు మెథడ్లో ప్రారంభించిన ముందు ప్రత్యేకంగా నేను రసాయన రహిత వ్యవసాయం అన్నది చేయడం జరుగుతుందండి. నా ఈ 3 ఎకరాల క్షేత్రంలోనే నేను ఇది 11 భాగాలుగా విభజించుకొని ప్రస్తుతానికి 2.5 ఎకరాల్లోనే పంట వేయడం జరిగిందండి. ఈ 2.5 ఎకరాల్లోనే 24 రకాలు నేను పండించడం జరుగుతుంది. ముఖ్యంగా 11 రకాలుగా 11 ప్లాట్లకి విభజించడానికి గల కారణం ఏంటంటే సంవత్సరం పొడుగుతా కూడా ఈ క్షేత్రం నుంచి సమాజానికి ఎంతో కొంత కూరగాయలు కానీ మనం పండించే వెళ్ళాలనే ఉద్దేశంతో నేను సాగు చేయడం జరుగుతుందండి. మా పొలంలో పండించే ప్రతి కూరగాయ కానీ ఆకుకూర కానీ ఏదైనా నేను సభ్యుడిగా ఉన్న గోవా ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సహకార సంక్షేమ సంఘం అమరావతి ఆర్గానిక్స్ ద్వారా ముఖ్యంగా విక్రయించడం జరుగుతుంది. వాళ్ళ సహాయ సహకారాలతోటే నేను ప్రధానంగా స్టార్ట్ చేసిన. నేను అందులోని వ్యవస్థాపక రైతును కూడా, వ్యవస్థాపకులో వన్ ఆఫ్ the రైతును కూడా నేను. వాళ్ళు ఇచ్చిన భరోసాతో కానీ ఆ మా సొసైటీ ఉందన్న దాంతో ధైర్యంతో నేను ఈ ముందడుగు వేయడానికి కూడా నేను పడిన అడుగులు కూడా వాళ్ళు కూడా ప్రధాన కారణం. ఎందుకంటే మాకు మా సొసైటీ ద్వారా అమ్మే వస్తువులకి అంటే కూరగాయలకి రైతుకి ఏదైనా 40 రూపాయలు 30 రూపాయలు ఇస్తారండి. కన్జ్యూమర్కి 40 రూపాయల దగ్గర అమ్ముతారు. అది ద్వారా ఏంటంటే ప్లస్ ముఖ్యంగా ఈ క్షేత్రంలోనే నా పని నేనే చేసుకుంటానండి.
అతి తక్కువ స్థలంలో 24 రకాల పంటలను అంతర పంటల విధానంలో సాగు చేస్తూ విజయవంతంగా కలుపుని నివారిస్తున్నారు పోతురాజు.
నేను చేసే క్షేత్రంలో ఇది క్యారెట్ అండి. ఈ క్యారెట్ ప్లస్ ఇది ఈ పంట ముల్లంగి అండి. ఈ రక్షక పంట కింద మీరు కూడా చూడొచ్చు, చుట్టూ మొక్కజొన్న, ఆముదం, కారబంతి ఇవన్నీ కూడా చూడొచ్చండి. ఇవన్నీ కూడా రైతుకి సహజ సిద్ధంగా చూపించే రక్షక పంటలండి. దీని మూలంగా అదే కాకుండా డిపార్ట్మెంట్ ద్వారా ఇచ్చిన మేము పెరిమోల్ ట్రాప్స్ వాడుతున్నాము, ప్లస్ లింగాకర్షణ బుట్టలు కూడా వాడుతున్నాము. టమాటాలోనండి మేము స్టేకింగ్ పద్ధతి ఎంచుకోవడం జరిగింది. ఈ స్టేకింగ్ ద్వారా ఏంటంటే రైతుకి అదనంగా 20% నుంచి 40% వరకు పంట దిగుబడి పెరిగే అవకాశం ఉంది. దానికి గల కారణం ఏంటంటే మనం సహజంగా పండించే క్షేత్రాల్లోనే టమాటా కిందకి వదిలేయడం జరగడం మూలంగా భూమి నుంచి సంక్రమించే సూక్ష్మజీవులు, హాని చేసే సూక్ష్మజీవులు ఇది పంట నష్టపోయి ఎక్కువ ఉంటుంది. దీని మూలంగా స్టేకింగ్ మూలంగా ఏంటంటే కాయ అన్నది కిందకి తగలకుండా ఉండడం మూలంగా అదనపు ఆదాయంతో పాటుగా అదనపు పంట కూడా రావడం జరుగుతుందండి. ఇందులోని సహజంగా ఇప్పుడు పంట కాలంలోనే 2 నెలల నుంచి 40 రోజుల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదే స్టేకింగ్ పద్ధతిలో చూడడం మూలంగా ఏంటంటే 3 నుంచి 4.5 నెలలు కూడా మనం పంట తీసుకునే ఆస్కారం ఉంటుంది. ఇందులో దీని మూలంగా ఏంటంటే రైతుకి 20 నుంచి 40% అదనంగా దిగుబడితో పాటుగా పంట నుంచి అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మేము ఈ స్టేకింగ్ మెథడ్ పద్ధతిని అనుసరించడం జరుగుతుంది. ఈ స్టేకింగ్ పద్ధతిలోనే మేము అంతర పంటల కింద మీ గతంలో చెప్పినట్టు ఆకుకూరలు కూడా వేయడం జరిగింది. మీరు గత చూసిన దాంట్లోనే ఇగోండి, అక్కడ పాలకూర వేసాం, ఇది చుక్కకూర వేసాం, ప్లస్ కొత్తిమీర వేసాం, మెంతికూర వేసాం. వీటిలో కలుపు నివారణ కోసం వేయడం మూలంగా ఏంటంటే ఈ పాలకూర మీద వచ్చే ఆదాయం మాకు కూలీలు ఖర్చు పోవడం మూలంగా ప్రధాన పంట నుంచి వచ్చే ఆదాయం అనేది రైతుకి ఇది అవుతుంది. ప్లస్ దీనికి ఏంటంటే ప్రధానంగా మొదటే కొద్దిగా వ్యయం ఎక్కువైనా సరే మిగతా పంటల కన్నా దీనికి లైఫ్ స్పాన్ పంటకాలం ఎక్కువ ఉంటుంది, ప్లస్ పంట దిగుబడి కూడా ఎక్కువ ఉంటుందని చెప్పి దీనికి మేము మొగ్గు చూపడానికి గల కారణం అండి. ఈ స్టేకింగ్ మెథడ్లో ఏంటంటే పోలికి పోలికి 5 నుంచి 6 అడుగులు డిస్టెన్స్ పెట్టడం జరిగింది. బెడ్కి బెడ్కి మేము 2 ఫీటు డిస్టెన్స్ పెట్టడం మూలంగా ఏంటంటే మనం ఫ్రీగా తిరగడానికి ప్లస్ చెట్టు ఆరోగ్యవంతంగా పెరగడానికి కూడా దాసోపడుతుంది. దీనిలో అదన రైతుకి 3 నెలల్లోనే అయిపోయే పంట 5 నెలల వరకు కూడా తీసుకునే ఆస్కారం ఉండి అదనపు ఆదాయంతో పాటుగా అదనపు ఖర్చు కూడా తగ్గి పంట దిగుబడి ఎక్కువ పెరగడానికి ఆస్కారం ఉంటుందండి. ఇది మేము గతంలో కూడా నేను చేసిన క్షేత్రంలో చూసి నిరూపించడం కూడా జరిగింది. ఇది రైతులు మాత్రం స్టేకింగ్కి వెళ్ళడం మూలంగా డ్రిప్ ద్వారా దీనికి ప్రభుత్వం తరపున కూడా స్టేకింగ్కి వాళ్ళు కొంత రాయితీ ఇవ్వడం కూడా జరుగుతుంది. స్టేకింగ్ పద్ధతి వెళ్ళడం కూడా పంట నాణ్యత పెరుగుతుంది, పంట దిగుబడి పెరుగుతుంది, తద్వారా ఫలానికి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ కూడా ఉంటుందని చెప్పేసి అని తెలియజేయడం జరుగుతుంది. ఇది పుచ్చ క్షేత్రం వేసింది. రాబోయే ఇది మనకు వస్తేవాడికి శివరాత్రి ఎండాకాలం వస్తేవాడికి మా రైతులకి కానీ మంచి ఆదాయం ఉంటుందని చెప్పి పుచ్చ వేయడం కూడా జరిగింది. మా క్షేత్రంలో 10 సెంట్ల ద్వారా ఉల్లి కూడా సాగు చేయడం జరుగుతుందండి. ఇది డైరెక్ట్ మేమే సీడ్ తెప్పించుకొని ప్రకృతి రైతు దగ్గర నుంచి నారు వేసి ఇది నాటడం జరిగిందండి. 40 నారు తీసుకొచ్చి మేము నాటడం జరిగింది. ఇది నాటు కూడా ఇప్పటికి 18 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో అవుతుందండి. దీంట్లో ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతిలోనే ఉల్లి కూడా చాలామంది రాదని చెప్పేసి అన్న పరిస్థితులు ఉన్నాయి. కానీ తీసి చూపిద్దామని నేను గతంలో చేసినప్పుడు కూడా గతంలో తీసున్నాను, ఇప్పుడు చేసి చూపిద్దామని చేస్తున్నానండి. మా వ్యవసాయ క్షేత్రంలోనే రైతులకి ఇవ్వాల్సిన ఇంకో రకమైన కీరా కూడా పండించడం జరుగుతుందండి. ఎందుకంటే కీరా అన్నది ఈరోజు ప్రతి ఇంట్లో కూడా సలాడ్స్ రూపంలో కానీ వేడి తగ్గించడం కానీ వాటితో దివ్య ఔషధంగా మారడం మూలంగా సహసిద్ధంగా మన ఆర్గానిక్లో కూడా కీరా పండించే చాలా తక్కువ ఉంటారండి. మా వంతు కృషిగా ఒక 4 సార్లు అంటే ఒక 5 సెంట్లలోనే మేము కీరా సాగు చేయడం కూడా జరిగి మా సొసైటీకి అందించడం జరుగుతుందండి. ఇది స్వీట్ కార్న్ అండి. ఇది ఒక 20 సెంట్లో వేయడం జరిగింది. స్వీట్ కార్న్ అయినా ఏదైనా సరే మొక్కజొన్న జాతి చెందింది ఏంటంటే పైకి పెరుగుతుంది. దానివల్ల కిందన కలుపు నివారణ కోసం మేము కిందన అంతర పంటల కింద పైన స్వీట్ కార్న్తో పాటు కిందన సొరకాయ వేయడం జరిగిందండి. సొరకాయ, దోసకాయ వేయడం జరిగింది. మీరు క్షేత్రంలో చూడొచ్చు. దీని మూలంగా అదనంగా ఏంటంటే ఇది లైవ్ మల్చింగ్ కూడా ఉపయోగపడడమే కాకుండా కలుపు నివారణ కోసం కూడా పనిచేస్తుంది. కలుపు నివారణ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి అని మేము ఇది చేయడం జరిగిందండి. ఇంత స్పేస్ పెట్టడానికి మేము 6 అడుగులు పెట్టామండి స్పేసు. ఈ స్పేస్ పెట్టడం గల కారణం ఏంటంటే ఏ మొక్కకైనా మనకి మానవుడికి ఎంత గాలి ఎంత అవసరమో ప్రతి మొక్క కూడా గాలి ఎంత అవసరం. ఈ స్పేసెస్ మూలంగా ఏంటంటే ప్రతి మొక్క కూడా సూర్యరశ్మి అనేది ధారాళంగా తగులడమే కాకుండా గాలి కూడా స్వచ్ఛంగా వెళ్తుంటుంది. దాని మూలంగా తెగుళ్ళ నివారణ కూడా చాలా ఉపయోగపడుతుంది. అంతర పంటతో పాటుగా ఇక్కడ ఆకుకూరలు అనేది సపరేట్ మడులు చేయడం జరిగింది. ఇదేమో కొత్తిమీర, 2 సార్లు ముల్లంగి, మెంతికూర, పాలకూర, తోటకూర, చుక్కకూర. ఇవే కాకుండా మేము ఒక అరెకరం అన్నది విభజించుకొని ప్రతి 10 రోజులకు ఒకసారి ఇలా ప్లాట్స్లా డివైడ్ చేసుకుంటూ వేయడం జరగడం మూలంగా ప్రతి రోజు సంవత్సరం పొడుగుతా కూడా ఆకుకూరలు మా సొసైటీకి అవసరమైంది మేము సప్లై చేయడానికి ఉంటుందని చెప్పేసి అని ఈ ప్రస్తుతానికి వివిధ స్టేజెస్లు ఉన్నాయి. ఇక్కడ ఇది ఈ బిట్టు రెడీ చేసి పెట్టాము. సహజంగా రైతులు మిర్చి అన్నది ఏక పంట కింద పండిస్తుంటారు. కానీ మేము ఇక్కడ ప్రయోగాత్మకంగా మిర్చిలోని అంతర పంట కింద బీట్రూట్ వేయడం జరిగింది. ఈ మిర్చిలోని ఇది బజ్జీ మిర్చి వెరైటీ అండి. ఈ బజ్జీ మిర్చిలోనే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ బీట్రూట్ అనేది అంతర పంట కింద వేసాము. ఈ బీట్రూట్ అనేది కూడా అంతర పంట వేయడం గల ముఖ్య కారణం ఏంటంటే మిర్చికి అనేది వేరు వ్యవస్థ కదలడం అన్నది అవసరం అండి. దానికి మేము ప్రయోగాత్మకంగా ఈ దుంప జాతి అన్నది పెరుగుతున్నే కొలిది మిర్చి ప్రధాన వేరు కదులుతుంటాన ఉద్దేశంతో మేము వేయడం జరిగింది. దానికి మేము మిర్చి అన్నది ఇంత ఈల్డింగ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు వాస్తవంగా. ఇది మొదటిసారి మేము ప్రయోగాత్మకం చేయడం మూలంగా మిర్చికి బీట్రూట్ కూడా చాలా అనుసంధానంగా అది దుంప ఊరే కొలిది మిర్చిలో ఉన్న వేరు వ్యవస్థ కదులుతూ మిర్చి కూడా దిగుమతి అధిక రావడం కూడా జరుగుతుందండి. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ప్లాట్ అండి క్యాబేజీ కాలీఫ్లవర్ ప్లాటు, 40 సెంట్ల ప్లాటు. ఈ 40 సెంట్లలోనే క్యాబేజీ 20 సెంట్లు, కాలీఫ్లవర్ 20 సెంట్లు వేయడం జరిగింది. ఈ 20 సెంట్ల క్యాబేజీ కాలీఫ్లవర్తో పాటుగా మనం అంతర పంట కింద అలసందలు వేయడం జరిగిందండి. ఈ అలసందల మూలంగా ఏంటంటే క్యాబేజీ వచ్చేదానికంటే ఈ క్యాబేజీ వచ్చే టైం కల్లా ఈ అలసందల మూలంగా రైతుకి అదనపు ఆదాయం సమకూర్చగలడని చెప్పే ఉద్దేశంతో ఇది కూడా ప్రయోగాత్మకంగా చేయడం జరిగింది ఈ క్షేత్రంలో. ఇప్పుడు మీరు చేస్తున్న ఈ క్షేత్రం 3 ఎకరాల క్షేత్రంలోనే దగ్గర 5.5 నుంచి 6 ఎకరాలు వ్యవసాయం చేసే పంటలు మీరు చూడొచ్చు. ప్రతి ప్రధాన పంటకు అనుసంధానంగా ఇంటర్ క్రాపింగ్ లేకుండా మాత్రం అది ఉందండి. ఇప్పుడు మీరు చూస్తుందండి బెండలో ముల్లంగి వేసాం, బెండలోని క్యారెట్ వేసాం, ఆల్రెడీ ఒక 40 సెంట్లో టమాటా వేయడం జరిగింది. ఆ 40 సెంట్లో 32 సార్ల కింద 35 సార్ల కింద విభజించి వాటి కింద అంతర పంటల కింద 7 రకాల ఆకుకూరలు కూడా మేము చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అంతర పంటలు వేయడానికి గల 2 ఉద్దేశాలు ఏంటంటే, ఒకటి కలుపు నివారణకి, ప్లస్ రైతుకి అదనపు ఆదాయం రావడానికి ఇదవుతుందండి. ముఖ్యంగా ఈ ప్రకృతిని వ్యవసాయం చేసే రైతులకి వాళ్ళకి ప్రధాన సమస్య అటువంటిది కలుపు అండి. ఎందుకంటే మా ప్రకృతి వ్యవసాయంలోనే మాకన్నా ముందు నుంచి ప్రారంభించిన రైతులు 2-3 రకాలు సూచించినా అది అక్కడ కలుపు నివారణ కోసం వాళ్ళు చూసిన కొన్ని పద్ధతులు ఇంప్లిమెంట్ చేయడానికి అక్కడ ఉన్న స్థానిక వ్యవసాయ క్షేత్రంలో గల పరిస్థితులు బట్టి కానీ ఏదైనా కానీ పూర్తిగా జెన్యూన్గా అది వచ్చే పరిస్థితి లేకుండా ఉండడం మూలంగా నేను ప్రధాన పంట ప్రతిదాన్ని కూడా అంతర పంటలు కృషి చేస్తూ కలుపు నివారణ కోసం నేను వీటిలోని టమాటాలని ఆకుకూరలు వేయడం జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్న వీటిలో కూడా బెండల్లోని కీరా పెట్టాను, ముల్లంగి పెట్టాను, క్యారెట్ పెట్టాను, అలాగే మిర్చిలోని అంతర పంట కింద బీట్రూట్ పెట్టానండి. ఇలా ప్రతి ప్రధాన పంటలోనే అంతర పంటల సాగుతోటి మేము మనుగడ సాగిస్తున్నామండి.
ఎలాంటి రసాయనాల జోలికి పోకుండా సొంతంగా సహజ ద్రావణాలు, ఎరువులను తయారు చేసుకుని పంటలకు అందిస్తున్నారు. వాటితోనే చీడపీడలను నివారిస్తున్నారు.
మేము ఇది మా బోర్ అండి. ఇక్కడ నుంచే మేము త్రూ డ్రిప్ ద్వారా మేము పంపించాల్సిన అనుకుని కూడా జీవామృతం కానీ వేస్ట్ డీకంపోజర్ కానీ ఇక్కడ నుంచే పంపిస్తుంటాము. వ్యవసాయం మొదలెట్టడానికి పాలేకర్గా శిక్షణ తీసుకున్నా సరే కొన్ని కొన్ని వ్యయ ప్రయాసాలు ఉన్నాయి ఇందులోనే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి గోవు ఉండాల్సిన పరిస్థితి, ఇక్కడ గోవులే సంపాదించుకునే పరిస్థితి అనేది ప్రతి రైతుకు లేదు. కాబట్టి అందులో నేను రసాయన రైతు వ్యవసాయం మీద కేంద్రీకరించి చేస్తున్నాను. రసాయన రైతు వ్యవసాయం అంటే వేస్ట్ డీకంపోజర్ వాడుతున్నాను, అందులోనే ఆయిల్స్ వాడుతున్నాను, స్వతహాగా ఎమినో యాసిడ్స్ అంతా నేనే తయారు చేసుకుంటున్నాను. ఇందులోని అంటే బేసిక్గా వ్యవసాయం మొదలుపెట్టేది మాత్రం ఘనజీవామృతం ఆఖరి దుక్కులో వేసే వ్యవసాయం మొదలు పెట్టడం అనేది జరిగిందండి. ఈ బూస్టింగ్కి నేను ఎగ్ ఎమినో యాసిడ్ సొంతగా తయారు చేసుకున్నాను, ఫిష్ ఎమినో యాసిడ్ అనేది కూడా సొంతగా తయారు చేసుకున్నాను. యాసిడ్స్ అన్నీ కూడా మేమే సొంతగా తయారు చేసుకుని విషయం చేయడం జరుగుతుందండి. ప్లస్ కషాయాలు అన్నది నియమాసనం కానీ అగ్నాసనం కానీ బ్రహ్మాసనం కానీ దీన్ని బట్టే చేసుకున్నాం. మేము ఎమినో యాసిడ్స్ అనేది ముఖ్యంగా వాడుతుంటాము. ఇది అన్నది ఎగ్ ఎమినో యాసిడ్ అండి. ఇది ఒక 10 రోజుల ప్రక్రియ. దీనికి ఏంటంటే 10 కిలోలు 10 గుడ్లలోనే 10 నుంచి 15 గుడ్లలోనే అది నిండిపోయినట్టుగా నిమ్మరసం వేస్తాము. నిమ్మరసం వేసిన 10 రోజుల్లోనే ఇది ఎమినో యాసిడ్ తయారవుతుంది. ఇది ఆల్రెడీ 10 రోజులు అయిపోవచ్చింది. దీన్ని కంప్లీట్ అయిన తర్వాత ఇది తయారవుతున్న స్టేజ్లో ఇట్లా ఉంటుందండి.
10 రోజుల తర్వాత ఇది మేము గతంలోనే చేసుకుందండి, ఇట్లా వస్తుంది. ఇది ఎకరానికి 250 ml 100 litres spray వేసుకొని మిక్స్ చేసుకొని మేము స్ప్రే చేస్తుంటాము. ఇదే కాకుండా తెగులు తగలకుండా పంట రెసిస్టెన్స్ పవర్ పెరగడానికి మేము హెర్బల్ న్యూట్రియంట్ ఎక్స్ట్రాక్ట్ అనేది వాడుతుంటామండి. ఇదేంటంటే అల్లము బెల్లము, వెల్లుల్లి బెల్లము, దాసిన చెక్క కళ్ళు మేము తయారు చేయడం జరుగుతుందండి. అది మీరు చూడొచ్చు. ఇది అల్లం ద్రావణం అండి, అల్లం బెల్లం ద్రావణం. ఇది వెల్లుల్లి ద్రావణం, ఇది దాసిన చెక్క కళ్ళు ద్రావణం అండి. ఇది కూడా ఒక 10 రోజుల ప్రక్రియ. ఇది మేము గతంలో తయారు చేసి పెట్టుకుంది. ఆల్రెడీ ఇప్పుడు మీకు చూపించిపోయేది ఈ ప్రాసెస్లోనే జరుగుతున్న వ్యవహారం. మీరు ఇక్కడ చూడొచ్చు, అల్లం బెల్లం ఇది 10 రోజులు ఉన్న ఇది వెల్లుల్లి ద్రావణం. ఇది తయారైంది, రెడీగా అవుతుంది, ఇది తయారవుతుందండి.
పంట ఉత్పత్తులను సొసైటీ ద్వారా విక్రయిస్తూ సుస్థిర ఆదాయం పొందుతున్నారు ప్రకృతి రైతు పోతురాజు. ఇతర రైతులు కూడా రసాయన వ్యవసాయానికి స్వస్తి పలికి ప్రకృతి వ్యవసాయంలోకి రావాలని, సొసైటీలుగా ఏర్పడి పంటల మార్కెటింగ్ చేసుకోవాలని కోరుతున్నారు ఆ రైతు.
ఇది ఈరోజు నా 2.5 ఎకరాల క్షేత్రంలోనే హార్వెస్ట్ చేసిన ఐటెం అనేది. దీని ద్వారా ఇట్లాగే వారంలోనే 7 రోజుల్లోని కూడా నేను ఒక 4 నుంచి 5 రోజులు ఇంతే మోతాదులో నేను హార్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఒక రోజు హార్వెస్ట్ మూలంగా నాకు 1500 నుంచి 2000 రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మాకు మార్కెట్తో సంబంధం లేకుండా మా సొసైటీ ద్వారా ఏ ఐటెం అయినా కాయగూర అన్నది 30 రూపాయలు రైతుకి, ఆకుకూర అనేది 8 రూపాయలు ఇస్తూ వాళ్ళు 10 రూపాయలు అమ్మడం మూలంగా ఏంటంటే ఈ రోజు నేను తీసుకెళ్ళడం మూలంగా నాకు దగ్గర దగ్గర 1500 నుంచి 2000 రూపాయల ఆదాయం వస్తుంది. ఇట్లాగే నేను వారంలోనే 3 నుంచి 4 రోజులు నేను తీసుకెళ్ళడం జరగడం వల్ల నేను సస్టైనబిలిటీ కాగలుగుతున్నాను. ముఖ్యంగా ఇదేంటంటే నేను ట్రాన్స్పోర్టేషన్ మీద డిపెండ్ అవ్వకుండా కూడా నేనే ఇవన్నీ కూడా మ్యాక్సిమం 100 నుంచి 120 కిలోల మీద బండి మీద తీసుకెళ్ళడం మూలంగా కూడా నా ట్రాన్స్పోర్టేషన్ కూడా కలిసి వచ్చి వస్తుంది. నేను ముఖ్యంగా నా సూచన ఏంటంటే ఏ రైతైనా సరే ప్రకృతి రైతు అనే వ్యక్తి, తాను రైతైన వ్యక్తి ప్రకృతి రైతైనా కాదు ఏ రైతైనా సరే తన క్షేత్రంలోనే చేయించే పద్ధతి కాకుండా తాను కూడా చేసే పద్ధతి అయితేనే సస్టైన్ కాగలరని నా పర్సనల్ ఒపీనియన్ ఎక్స్పీరియన్స్ అండి. సహజంగా ఉన్న రైతులకి ఏంటంటే మామూలు వేసే పంటలకే రాని దిగుబడి వ్యత్యాసం ఇవన్నీ కూడా మీరు ప్రకృతి వ్యవసాయంలో చేసి ఏం సాధించగలరు అన్నది ప్రధాన ప్రశ్న అండి. ఇందులో నిన్న ప్రకృతి అన్నది భగవంతుడి సృష్టి.
ఇప్పుడు ప్రత్యేకంగా నేను చెప్పేది ఏం లేదు ఇందులో. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం వైపు మరలితే వారు తీసుకున్న ఆహారంతో పాటు వారు వంతు కృషిగా వారితో పాటుగా వాళ్ళ కుటుంబానికి కానీ, వారితో పాటు వాళ్ళ చుట్టుపక్కల వ్యక్తులు కానీ, వాళ్ళ సొసైటీ కానీ ఒక మంచి ఆహారం ఇస్తే మనం బాగుండాలి, మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలి, తద్వారా ఈ సమాజం బాగుండాలనే కాన్సెప్ట్ తోటి నేను ఈ ప్రకృతి వ్యవసాయం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా యువత ఈ రంగానికి మరలాల్సిన అవసరం చాలా ఆవశ్యకత ఉందండి. స్వచ్ఛందంగా పరిపూర్ణంగా చేస్తున్న వాళ్ళకి గవర్నమెంట్ సహకారం అందిస్తే ఇంకా యువత ముందుకు వచ్చే అవకాశం ఉంటుందని నా పర్సనల్ అభిప్రాయం అండి ఇది.